ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే మనకి ఇక్కడ చూద్దాం రండి. ఈయన పేరు ఏకతాతయ్య అంటారంట. మనము పరశురాముని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ ఈయన దగ్గరికి వచ్చి ఇలా మూడు సార్లు తలకు కొట్టి తర్వాత పరశురాముని దర్శనం చేసుకోవాలంట మనం. ఇప్పుడు మనం ఎలాగైతే కొట్టామో చూడండి, ఒకటి రెండు మూడు, మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఈయనకు తలతో.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం హత్తిరాల అనే ఊర్లో ఉండం. మీరు విన్నది కరెక్టే, హత్తిరాలే ఊర్లో అయితేనే ఉండము. కానీ ఒకప్పుడు హత్తిరాల అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ కాలం అనుగుణంగా వచ్చేసి Athirala అని పిలుస్తున్నారు. ఇక్కడ మనము పరశురాముని గుడి వీడియో దీనికైతే వచ్చినాం. మనకు ఎక్కడే కానీ పరశురాముని గుళ్ళు అయితే లేవు. ఒకవేళ విగ్రహాలు ఉండొచ్చేమో కానీ గుడి మాత్రం ఇక్కడే ఉండేది. ఒకవేళ మీరు గుడిని చూసింటే కామెంట్ చేయండి, కాబట్టి ఎక్కడ లేవు. ఇక్కడ మనకు చరిత్ర వచ్చేసి పరశురాముని తండ్రి వచ్చేసి జమదగ్ని. జమదగ్ని భార్య నదికి నీళ్లు తేడానికి పోతే అక్కడి నుంచి లేటుగా వచ్చిందని అనుమానంతో పరశురామునికి చెప్తాడు, మీ తల్లి తప్పు చేసింది తల నరికేయని. అప్పుడు తండ్రి మాట కోసము తల్లిని తల నరుకుతాడు Parasuramudu. అప్పుడు ఆ కత్తికి రక్తం అంటుతుంది కదా, ఆ రక్తం ఎక్కడ ఏ నదిలో కడిగినా కూడా ఆ పాపం అయితే పోదంట. మళ్ళీ అతిరాలకు వచ్చినాక ఇక్కడ ఈ మడుగులో ఆ కత్తి కడిగితే ఆ పాపం పోయిందంట. ఈ గుడి వచ్చేసి Parasuramudu ఏకతాతయ్య అనే శెట్టిగారు ఆయనకు కలలో వచ్చి నాకు ఒక గుడి కట్టిమని చెప్తాడు. ఈ ఏకతాతయ్య అనే వ్యక్తి ఈ గుడిని అయితే కట్టించినాడంట. తర్వాత నా దగ్గర డబ్బులు లేదు స్వామి, ఇంకా ఉండేదంతా నేను నీ గుడి కోసమే హెల్ప్ చేసుకుని అని చెప్తే, సరే నువ్వేం భయపడొద్దు, నా గుడిలోనే నువ్వు ఒక శిలగా మారిపోయి నా ఎదురుగానే ఉండు, నీ దర్శనం తర్వాతనే నా దర్శనం జరుగుతుందని Parasuramudu అయితే చెప్తాడంట. అలాగే వచ్చేసి ఏకతాతయ్య దగ్గరికి మనం వెళ్ళి ఆయనను ఒక మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ మన తలతో ఏకతాతయ్య తలను కొడితే ఖచ్చితంగా మనకున్న ఏదన్నా తలపోటు కానీ ఇట్లా ఒళ్ళు నొప్పులు కానీ అటైతే పూర్తిగా తగ్గిపోతాయంట. తర్వాత వచ్చేసి పరశురాముని గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటారు చాలామంది వచ్చేసి. గుడి అయితే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి, లోపలికైతే వెళ్ళిపోదాం రండి.
ఇక్కడ మనకు పరశురాముని గురించి మొత్తం రాసినాడు. ప పదవ శతాబ్దం నాటి ఆలయం ఇది. అంటే లోపల వచ్చేసి డెబ్బై రెండు స్తంభాలతో ఒక మండపం కూడా ఉంటుంది.
లోపల గుడి మొత్తం చూద్దాం రండి. ఒకసారి చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. స్టార్టింగ్ మనం వచ్చేసి ఇక్కడే ఉన్నాము. ఇక్కడ ప్రజెంట్ మనకి ఇక్కడ స్టార్టింగ్లో కనిపించేది లోపలికి పోతే ఆర్చి కనిపిస్తుంది కదా. బాగా చాలా ఓల్డ్ గుడి ఇది. ఇక్కడ కొన్ని శిలాశాసనాలు కూడా ఉన్నాయి మనకు స్టార్టింగ్లోనే చూడండి. ఈ శిలాశాసనాలు అయితే మనకు ఈ కాలంలో ఉన్న వాళ్ళైతే చదవలేరు. కొందరు వచ్చేసి బ్రహ్మలిపి అంటారు. అవి ఏం లిపి ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ కూడా చూపిన దగ్గర దగ్గరగా చూపి చూడండి. ఇది ఏదో తమిళ్ టైప్లో ఉన్నాయి చూస్తే. సరే ఓకే, ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. ఇది బయట గోపురం ఉంటుందా, గోపురం లాగా అనుకోండి. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే, చాలా అద్భుతంగా ఉంది గుడి కూడా. చుట్టూ పూల మొక్కలతో చాలా అద్భుతంగా ఇక్కడైతే మెయింటైన్ కూడా బాగా చేస్తున్నారు గుడిని. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అయితే చూసి పోదాం రండి. ఇక్కడ మనకు బ్రహ్మసూత్ర శివలింగం చాలా ఓల్డ్ శివలింగం ఇది. కాకపోతే గుడిలో లేకుండా బయట ఉంది. ఇక్కడే పూజలు అందుకుంటా ఉన్నాడు శివుడు. ఇదే ఇక్కడ కొన్ని గీతలు కనిపిస్తున్నాయి చూడండి మనకు. ఈ గీతలు ఉంటే బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్తారు. దాదాపు నాలుగు అడుగుల హైట్ ఉంది శివలింగం వచ్చేసి. చుట్టూ ఉన్నాయి గీతలు కూడా, అంటే ఇక్కడ నుంచి చుట్టూ వచ్చేసినాయి గీతలు. బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. మనకు గుడి చూడండి, చాలా ఓల్డ్ గుడి. గోపురం కూడా కనిపిస్తూ ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. చాలా అద్భుతంగా ఉంది గుడి. మనం అన్నోళ్ళ పర్మిషన్ తీసుకొని మనం ఇక్కడ వీడియో తీయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఒక మండపం అయితే కనిపిస్తుంది కూడా. దాదాపు డెబ్బై రెండు స్తంభాలతో నిర్మించినారు ఈ మండపాన్ని. మనకు బయట బోర్డులో కూడా రాసి ఉన్నారు డెబ్బై రెండు స్తంభాలతో ఉంటుంది ఈ మండపం అనేసి. గోపురం అయితే చూనికి ఏ విధంగా కనిపిస్తుందంటే పూర్తిగా మనకి ఇక్కడి నుంచి అయితే కనపరాలేదు. పైన గోపురానికి అయితే చాలా అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. గుడి మొత్తం ముందు లోపలికి పోయి పరశురాముని విగ్రహాన్ని అలాగే లోపల ఉన్న విగ్రహాలన్నీ చూసి వద్దాం రండి. అలాగే ఇక్కడ కూడా కొన్ని శాసనాలు అయితే ఉన్నాయి. ప్రతి రాయికి శాసనం ఉంది ఇక్కడ. ఈ శాసనాలు అయితే మనం చదవలేము అసలు. ఇక్కడ కూడా ఉన్నాయి మొత్తం. ఇక్కడ నుంచి ప్రతి రాయికి శాసనం ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి చూపించుకుంటా సరే లోపలికి అయితే వెళ్దాం రండి. మనకు స్టార్టింగ్లోనే లక్ష్మీదేవి, రెండు ఏనుగులు కనిపిస్తాయి ద్వారం లోపలికి పోవడానికి. లోపల కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా స్తంభాలు ఎంత బలంగా ఉన్నాయో గుడి స్తంభాలు. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే మనకి ఇక్కడ చూద్దాం రండి.
ఈయన పేరు ఏకతాతయ్య అంటారంట. మనము పరశురాముని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ ఈయన దగ్గరికి వచ్చి ఇలా మూడు సార్లు తలకు కొట్టి తర్వాత పరశురాముని దర్శనం చేసుకోవాలంట మనం. ఇప్పుడు మనం ఎలాగైతే కొట్టామో చూడండి, ఒకటి రెండు మూడు, మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ మనసులో ఏదైనా కోరుకొని ఏదైనా మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి నయం అయిపోతాయంట స్వామివారిని కోరుకుంటే. తర్వాత మనం పరశురాముని వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అది ఇక్కడ చాలా విలువైన సమాచారం చెప్పినారు మనకైతే ఆలయం సిబ్బంది. చూస్తున్నారు కదా, స్తంభాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. పుష్పగుచ్చం ఇక్కడ చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, పదహైదవ పదవ శతాబ్దం నాటిది. మనకు అక్కడ కనిపిస్తుంది శివపార్వతులు, అక్కడ కనిపిస్తుంది చూడండి ముఖద్వారం దగ్గర పైన శివపార్వతులు. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దామండి. అసలు ఇలాంటి ఓల్డ్ గుడి చూడాలంటే చాలా అదృష్టం చేసుకోవాలి మనము. అత్తిరాలలో చాలా అద్భుతంగా ఉంది ఈ పరశురాముని గుడి. చాలా తక్కువ మనము ఇప్పుడు మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం పరశురాముని దేవాలయం వచ్చేసి మనం ఫస్ట్ మన ఛానల్లో తీస్తున్నాము. చూస్తున్నారు కదా, పరశురాముడు అంటే గొడ్డలి ఉంటుంది చేతిలో. దగ్గరగా చూపించు కొంచెం, మనం విగ్రహాన్ని చూస్తానే కనుక్కోవచ్చు పరశురాముడిని.
పై తీసుకోండి.
అలాగే చూడండి పైన గోపురం చూపిన చూడండి, గోపురం అయితే ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి చూడండి. ఈ దూలం అయితే పాత దూలం, ఓల్డ్ది. అప్పుడు దూలాలు వేసి కడతాన్నారు దేవాలయాలు. ఇప్పుడు వచ్చేసి గరండాలు ఇనపై వేసి కడతాన్నారు. కానీ అప్పుడు ఓల్డ్లో ఎట్లా ఉండేదో టెంపుల్ అలాగే ఉంది. ఇక్కడ రీమోడలింగ్ కూడా జరగలేదు. ఎందుకంటే టెంపుల్ ఎక్కడే కానీ చెక్కు చెదరలేదు. ఒకవేళ చెక్కు చెదిరింటే రీమోడలింగ్ చేసేవాళ్ళు. ఎటుండే దేవాలయం అలాగనే ఉంది. పరశురాముని విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఫస్ట్ టైం మన ఛానల్ కూడా పరశురాముని దేవాలయం అయితే మనం ఫస్ట్ టైం చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి మొత్తం గుడి చుట్టూ మళ్ళీ కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి గుడి చుట్టూ, అవి కూడా చూద్దాం రండి. మనకు అలాగే ఇక్కడ కొన్ని పాత విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. అంటే ఇవి వచ్చేసి పైన ఉండేవి ఏంటంట, ఇంకా పక్కన ఎందుకు పెట్టేయడం అనేసి ఇక్కడ మొత్తం ఇక్కడ పెట్టేశారు. ఈయన కూడా పరశురాముడే, విష్ణువు, ఎన్ని విగ్రహాలన్నీ ఓల్డ్ విగ్రహాలు. వినాయకుడు, ఈయనకైతే తల లేదు. అంటే కొన్ని గుప్త నిధుల వేటగాళ్ళలో కూడా కొన్ని ధ్వంసం అయిపోయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు గుడి వెనకాల చూద్దాం రండి ఒకసారి. చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ చూడండి విగ్రహాలు వచ్చేసి, ఈయన వచ్చేసి శివుడు. ఇక్కడ కూడా ఈయన కూడా శివుడే. ఇక్కడ వచ్చేసి శివతాండవం అంటారు కదా, శివతాండవం ఆడుతున్నట్టు శివుడు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉన్నాడు. కొన్ని విగ్రహాల గురించి మాకు తెలియకపోతే మీరు కామెంట్లో అయినా చెప్పండి, ఇబ్బంది లేదు. ఈయన మనకు ఆలయ సిబ్బంది వచ్చేసి ఈయన కూడా శివుడే. ఏనుగుతో అంటే వినాయకుడి తల కోసము అటు వెళ్ళినప్పుడు ఆ సన్నివేశం అంట, వినాయకుడి తల నరుకుతారు కదా, ఆ వినాయకుడు తల కోసం పోయినప్పుడు ఆ సన్నివేశం ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే. ఇటు వచ్చాను, మొత్తం గుడి చుట్టూ విగ్రహాలకు ప్రతి అంటే ప్రతి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు ఉంటున్నాడు, గోవులు ఉన్నాయి కాబట్టి చుట్టూ శ్రీకృష్ణుడు. ఈయన నాదము, ఇక్కడ నాదం ఉంది కదా, చాలా అద్భుతంగా ఉంది అబ్బా గుడి అయితే. ఈ సన్నివేశం అయితే శివుడు ముగ్గురి రాక్షసులను ఒకే బాణంతో చంపే సన్నివేశం ఉంటుంది. ఇక్కడ బాణం వేస్తున్నాడు, ఒకే బాణంతో ముగ్గురిని చంపడం ఉంటుంది. ఇక్కడ శివ కళ్యాణం, ఇక్కడ చూస్తున్నారు కదా శివ కళ్యాణం సన్నివేశం ఇది. ఇంకా మొత్తం వచ్చేసి రాజులు గుర్రాల మీద పోయేది, ఏనుగుల మీద వెళ్ళడము, ఇవన్నీ చాలా అద్భుతంగా మొదలవడం జరిగింది. చాలా ఓల్డ్ టెంపుల్ కదా, ఇంకా ఇట్లాంటి విగ్రహాలకైతే కొదవే ఉండదు మన ఓల్డ్ టెంపుల్కు. ఒకసారి గోపురం పైన ఒకసారి బయటికి వెళ్ళి కూడా చూద్దాం రండి. ఇక్కడ ఉన్నాను.